నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అనేది జరిగింది. సో సెప్టెంబర్ 17th మనం నేషనల్ డీవార్మింగ్ చేస్తాము. సో డీవార్మింగ్ ఏంటంటే 1 to 19 years children వాళ్ళకి మనము ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది 400 mg tablet అనేది ఇస్తాము. సో 1 to 5 years వరకు ఏమో అంగన్వాడీ సెంటర్లో ఇస్తారు. 6 to 19 years ఏమో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడైతే మనకి ఉందో అక్కడ ఇస్తాము. సో అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటప్పుడు మాత్రం 1 to 2 years మాత్రం హాఫ్ ట్యాబ్లెట్, అబౌవ్ 2 years అందరికీ కూడా ఫుల్ ట్యాబ్లెట్ ఇచ్చేస్తాము. ఫుల్ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి అంటే నోట్లో వేసుకుని నమిలి మింగాలి. మనం భోజనం చేసిన తర్వాత ఈ ట్యాబ్లెట్ ఇస్తాము. సో తిని ఈ ట్యాబ్లెట్ వేసుకున్నాక కొంతమందికి కొంచెము అనీజీగా ఉంటుంది, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ కానీ కొంచెం కడుపు నొప్పి కానీ ఇలాగ కొంచెం కంప్లైంట్స్ ఇస్తారు. అది వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. ఒకవేళ సిమ్టమ్స్ ఎక్కువ అవుతే అక్కడ మా హెల్త్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మాకు ఇన్ఫార్మ్ చేస్తారు మెడికల్ ఆఫీసర్స్కి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏమైనా హెల్త్ సివియర్ ఏమైనా ఉంటే మాత్రం వెంటనే పిహెచ్సికి తీసుకొస్తారు. ఈ అడ్మినిస్ట్రేషన్ మాత్రం కేవలం మా ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పీస్ ఇంకా టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అడ్మినిస్ట్రేషన్ చేస్తారు పిల్లలకి. ఆశా వర్కర్స్ మాత్రం ఇందులో ఇన్వాల్వ్ అవ్వరు, వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ట్యాబ్లెట్ మాత్రం అంతా మా హెల్త్ స్టాఫ్ వాళ్ళు, టీచర్స్ కూడా స్కూల్లో ఆపరేట్ చేయాలి. ఇంకా మాపప్ రౌండ్ గురించి ఇంకా మాకు ఇంకా నెక్స్ట్ డే 25th mop up day ఉంటుంది. ఇప్పుడు
ఈ కార్యక్రమంలో మెయిన్ ప్రధాన పాత్ర వహించవలసింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్స్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంటు. వీరి యొక్క ప్రాధాన్యత చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా టీచర్స్ అనేవాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా సందర్భాల్లో పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులకి చెప్పుకోలేని విషయాలు కూడా గురువులకి ఖచ్చితంగా ఈజీగా మంచి రిలేషన్తో ఈజీగా చెప్పగలుగుతారు. సో అందువలన ఈ కార్యక్రమంలో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్, ముఖ్యంగా టీచర్స్ కానీ లేకపోతే ఏఎన్ఎంస్ కానీ ఎమ్ఎల్హెచ్పిస్ కానీ ఐసిడిఎస్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఖచ్చితంగా సమన్వయంతో పనిచేస్తేనే సక్సెస్ అవుతుంది. అయితే దీని యొక్క ఇంపాక్ట్ ఏంటి, కాజ్ అనేది ఇంకా నాకన్నా బెటర్గా మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళు బాగా చెప్తారు. అయితే మీకు అందరికీ తెలుసు.